గడిచిపోయిన గతంలోకి వెనుతిరిగి చూడడానికి నేను నిన్ను అనుమతించడం లేదు. నీ భవిష్యత్తుకు ఉపయోగపడే ప్రతి జ్యోతి నా నుండే ఉద్భవిస్తుంది. జరిగినవన్నీ మంచిగానే జరిగింది. ఎందుకంటే ఇక ముందు జరగబోయేది అద్భుతం కాబట్టి. ఇక నీవు చాలు అన్నా కూడా నీ జీవితంలో అద్భుతాలు కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే నీవు బాధలో ఉన్నప్పుడు నీ జీవితాన్ని పూర్తిగా నాకు అప్పచెప్పావు. ఇక ముందు నువ్వు గెలవడం నుండి ఎవరూ ఆపలేరు. నీవు నా రక్షణ కవచం కింద కూర్చుని ఉన్నావు. నీ ముందుకు వచ్చే ప్రతి మోసం, ప్రతి చెడు దృష్టి, ప్రతి అడ్డంకి ముందుగా నాతో తలపడాలి. ఇప్పుడు నీవు కేవలం ముందుకు మాత్రమే సాగాలి. నీ దృష్టంతా ముందుకు ఎలా సాగాలి అన్న దానిపైనే ఉండాలి. ఎందుకంటే నీ విజయ మార్గాన్ని నేనే స్వయంగా నిర్ణయిస్తున్నాను. నీ నడక నీ సంకల్పం వైపుకు నడవాలి. నీ దృష్టి ఒక సంజీవనిలా అవ్వాలి. నీవు కోల్పోయినట్లుగా భావిస్తున్నది నీ నుండి తీసివేయబడింది. తద్వారా నీవు ఊహించని దానికంటే ఎక్కువగా నీ జీవితంలోకి పదింతలు వస్తుంది. నీ జీవితంలో కోల్పోయినది ఏదీ నీది కాదు. కానీ ఇక ముందు వచ్చేది నీ కోసం సృష్టించబడింది. ఇప్పుడు నీ జీవితంలో ఆలస్యం అనేదే ఉండదు. ఆగిపోయినవన్నీ శరవేగంతో పూర్తవుతాయి. నీ ప్రతి ప్రార్థన నా ఆదేశాలుగా మారాయి. నీ జీవితంలో అడుగడుగునా అద్భుతాలను సృష్టించబోతున్నావు. దాన్ని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే నీవు నా ప్రియమైన బిడ్డవు. నా నీడలో నీవు విశ్రాంతిగా ఉన్నావు. ఇక ముందు నువ్వు ఎవరికీ ఏమీ నిరూపించాల్సిన అవసరం లేనే లేదు. గతంలో జరిగిన చెడు సంఘటనలను పూర్తిగా వదిలిపెట్టు. అక్కడ నీకు గుర్తింపు లేదు. కానీ నా నీడ నీతోనే ఉన్నది. ఇప్పుడు ఆ నీడే నిన్ను కాంతివంతంగా మారుస్తుంది. గతంలో నీవు జీవితంగా భావించిన ఒక అంధకారం, ఆ అంధకారం నుండి బయటకు లాగాను. ఇప్పుడు నిన్ను సరైన మార్గంలో నిలబెట్టాను. ఈ మార్గంలో నడవడానికి నీ మనసుకు కొద్ది కష్టంగానే ఉంటుంది. కానీ అది నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఇక ముందు వేటి కోసమో ఎదురు చూడాల్సిన పని లేదు. బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎందుకంటే నీవు ఇప్పుడు ఎవరి బాధనైనా తీర్చగలవు. నీ ప్రతి ఆలోచన మరొకరి జీవితంలో జ్యోతులుగా మారుతాయి. నీ నిర్ణయాలు వేరొకరికి మార్గదర్శకాన్ని చూపిస్తాయి. నేను నీ చేతిని పట్టుకున్నాను. ఇక ముందు నిన్ను ఎవరూ కిందికి లాగలేరు. నీవు ఒంటరిగా గడిపిన ప్రతి రాత్రి, నీవు నిశ్శబ్దంగా భరించిన ప్రతి క్షణం, వాటన్నిటికీ సమాధానమే నా కృప. అది బిందువు రూపంలో నీ ముందుకు వస్తుంది. నా కృప వల్ల నిన్ను ఎవరూ ఆపలేరు. నిన్ను చూసి నీ శత్రువులే నిశ్శబ్దం వహిస్తారు.